Welcome to V M Rayalaseema mother food vlogs. ఇవాల్టి మన రెసిపీ గోంగూర ఊరగాయ. గోంగూర ఊరగాయ వేసుకొని కాసింత నెయ్యి వేసి వేడి వేడి అన్నంలో తింటే ఆహా అంతే చాలనిపిస్తుంది. దీనికి పోటీ సాటి మరొకటి లేదు. అలాంటి గోంగూర నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో ఇవాళ మీకు చూపిస్తాను. ఈ రెసిపీని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి ఒక్కసారి ఇలా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. రెండు మూడు నెలలైనా అదే ఫ్లేవర్ అండ్ టేస్ట్తో అప్పుడే చేసినట్టు ఉంటుంది. ఈ రెసిపీకి ముందుగా రెండు కట్టల గోంగూరని ఆకులు ఆకులుగా వలుచుకొని వాటర్తో శుభ్రంగా వాష్ చేసి బొక్కల గిన్నెలో ఉంచాలి. మేము మీకు చూపివ్వడం కోసం తక్కువ మోతాదులో చేస్తున్నాము. మీకు కావాలంటే ఎక్కువ మోతాదులో గోంగూరని ఎక్కువ తీసుకొని పచ్చడి చేసుకోండి. మేము పట్నం గోంగూర తీసుకొని చేస్తున్నాము. మామూలు గోంగూర కన్నా ఈ గోంగూర అయితేనే ఈ పచ్చడికి అసలైన రుచిని ఇస్తుంది. ఈ గోంగూర పులుపు ఎక్కువగా ఉంటుంది కాబట్టి పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి నిల్వ పచ్చడికి. ఈ ఆయిల్ హీట్ అయ్యాక గోంగూరని వేసి ఫ్రై చేసుకోవాలి. మెత్తగా ఉడికిపోయేంత వరకు ఉంచాలి. వాటర్ అస్సలు వేసుకోకూడదండి పచ్చడికి, ఆయిల్లో మాత్రమే ఫ్రై చేయాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ స్టేజ్లో ఉడుకుతుండగా కొద్దిగా చింతపండు యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలోకి గోంగూర ఉడికాక స్టవ్ ఆఫ్ చేసి రోట్లో వేసి నూరుకుందాం. మీకు రోట్లో దంచుకోవడానికి వీలుగా ఉంటే రోట్లో వేసి నూరుకోండి, లేదు అంటే మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకున్నా బాగుంటుంది. ఏది ఏమైనా మిక్సీలో గ్రైండ్ చేసిన పచ్చడికి రోట్లో వేసి నూరిన పచ్చడి రుచి అయితే రాదు. ఇప్పుడు రోట్లో ఉడికించిన గోంగూర వేసి వీలైనంత మెత్తగా నూరుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా కారం, సాల్ట్ వేసి మెత్తగా నూరుకోవాలి. పచ్చడిని శుభ్రంగా ఒక గిన్నెలోకి తోడుకొని చివరిగా తాలింపు వేసుకోవాలి. ప్యాన్లో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, త్రీ టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఐదు ఎండుమిరపకాయలు, ఎనిమిది నుంచి పది క్రష్ చేసిన వెల్లుల్లి. వెల్లుల్లిని ఇలా నలగొట్టి వేసుకుంటేనే ఫ్లేవర్ పచ్చడికి బాగా పడుతుంది. తినేటప్పుడు పంట కింద పడుతుంటే ఆ ఫ్లేవర్తో పచ్చడి టేస్ట్ అదిరిపోతుందండి.
ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాక నూరుకున్న పచ్చడి వేసి తాలింపులో బాగా కలుపుకొని కాసేపు ఆగి స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. చూడండి, చూడటానికి కలర్ఫుల్గా చాలా బాగుంది కదా. దీన్ని చల్లారాక ఒక ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకుంటే రెండు మూడు నెలలైనా అలాగే ఇంతే జిగురుతో ఇదే ఫ్లేవర్తో అప్పటికప్పుడు చేసినట్టే ఉంటుంది, ఏ మాత్రం చెడిపోదు. ఈ గోంగూర పచ్చడి వేడి వేడి అన్నం సూపర్ కాంబినేషన్ అండి. ఒక్కసారి ఇలా మేం చేసినట్టు ట్రై చేసి చూడండి, సూపర్ టేస్టీగా గోంగూర నిలువ పచ్చడి వస్తుంది. మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూరలన్నీ పక్కన పెట్టి ఈ పచ్చడితోనే అన్నం అంతా తినేస్తారు, అంత బాగుంటుంది ఈ పచ్చడి. మీరు ట్రై చేశాక మీకు ఏమనిపించిందో మాకు కామెంట్ చేసి మీరు ట్రై చేసిన ఆ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ నాకు ట్యాగ్ చేయండి. మమ్మల్ని ఇలాగే ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ thank you for watching friends.